హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అప్పుడే కేపీ అయితే భూమికి కాల్ చేశాడనమాట. కాల్ చేసి మీరు తొందరగా ఇక్కడికి రండమ్మా గుడికి అనేసి అంటూ ఉంటే అప్పుడే ఏ ఏ గుడి మావయ్య అనేసి భూమి అడుగుతుందనమాట. ఎప్పుడు మనం కలుసుకునే శివాలయం గుడి అమ్మ అనేసి అనగానే సరే మావయ్య మీరు అక్కడే ఉండండి, నేను ఇక్కడ తొందరగా వచ్చేస్తాం అత్తయ్యని తీసుకొని అనేసి భూమి అంటుందనమాట. అప్పుడే ఆ కాల్ కట్ చేసి వెళ్ళాలి అనుకునే సమయానికైతే గగన్ అయితే కొరడాతోన సిద్ధంగా ఉంటాడనమాట. ఆ కొరడా చూసేసి చాలా అంటే చాలా భూమి భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే ఏం లేదండి ఎక్కడికి లేదండి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే గగన్ సరే మరి నాకు టిఫిన్ పెడదురా అనేసి గగన్ అంటాడనమాట. సరే బావా అనేసి తొందర తొందరగా వచ్చేసి టిఫిన్ అయితే పెడుతుందనమాట. పెట్టగానే అయినా నువ్వు టిఫిన్ బాగా చేస్తావు కదా అనేసి అంటూ ఉంటే అవును బావా మీరు చేసేయండి బావా, నేను తొందరగా కొద్దిగా పనుంది నేను వెళ్ళాలి అనేసి అంటూ ఉంటే టిఫిన్ చేసిన వెంటనే ఇప్పుడు నువ్వు తినకుండా ఎలా వెళ్తావు అనేసి గగన్ అంటాడనమాట. ఆ మాటలకైతే సరే బావా తింటాను అనేసి అంటుందన్నమాట. అలా అనేసి టిఫిన్ చేయడానికైతే కూర్చుంటుందన్నమాట. కూర్చుని గబగబా టిఫిన్ చేస్తూ ఉంటే ఏమంత తొందర తింటున్నావు అనేసి అంటుంటే ఏం లేదు బావా అనేసి అంటుందన్నమాట. టిఫిన్ చేసేసి సరే బావా నేను ఇప్పుడు వెళ్ళొచ్చా అనేసి అంటే ధారాళంగా వెళ్ళొచ్చు అనేసి గగన్ అయితే భూమిని పంపిస్తాడనమాట. అలా అనగానే భూమి అయితే thank you మహానుభావ అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. అలా శారద దగ్గరికి వెళ్ళేసి శారదతో పాటు బయటికి వెళ్తూ ఉంటే గగన్ అయితే కార్ తీసుకొని గేట్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. గగన్ని చూసేసిన భూమి శారద అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. కానీ గగన్ అయితే రండి రండి వెళ్దాం రండి అనేసి వాళ్ళిద్దరిని కారులో ఎక్కించుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా వెళ్తూ ఉంటే అప్పుడే కేపీ దగ్గర నుంచి భూమికి అయితే కాల్ వస్తుందనమాట. ఆ కాల్ రాగానే శారద అయితే కట్ చేయి కట్ చేయి అనేసి అనగానే కట్ చేస్తూ ఉంటే భూమి అప్పుడే గగన్ అయితే భూమి చేతిలోంచి ఫోన్ లాగేసుకొని హలో ఎవరు మాట్లాడేది అని అంటూ ఉంటాడనమాట. అక్కడ కేపీ అయితే చాలా చాలా భయపడిపోతూ ఉంటాడనమాట.